Praise the Lord, hallelujah. సర్వోన్నతుడైన దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వాగ్దాన సందేశాన్ని వింటున్న మీకు, మీ కుటుంబాలకు మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు నుండి కృపయు సమాధానమును విస్తరించునుగాక. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. గడిచిన సంవత్సరం అంతా కూడా దేవాది దేవుడు మనల్ని, మన కుటుంబాలని ఎంతగానో తన రెక్కల చాటున భద్రపరిచి ఉన్నాడు. ఎన్నో పోరాటాల గుండా మనం నడిచినను, అపాయాల గుండా నడిచినను, ప్రాణ భయముల గుండా నడిచినను, ఎన్నో నిందలు అవమానాల గుండా, కన్నీటి లోయల గుండా, అసంతృప్తి, అసహనము, మరి చాలామంది తలంచిన కార్యాలు జరగక చాలా డిసప్పాయింట్మెంట్లో ఉంటూ కూడా మరి వదలక దేవుని స్తుతిస్తూ ఇక్కడి వరకు వచ్చి ఉన్నారు. అయితే మరి దేవుడు చక్కని ఒక వాగ్దానం రెండు వేల ఇరవై నాలుగు కొరకు మనకు సిద్ధపరిచి ఉన్నాడు. చదువుకుందాం అనేది జకరియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఆమేన్. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, మరి రెండు వేల ఇరవై మూడు మొత్తము కూడా చూడండి, దేవుడు దేవుడు అంటా ఉన్నాడుగా, బంధకాల్లో పడుండి కూడా, శ్రమల్లో ఉండి కూడా, అసంతృప్తిలో ఉండి కూడా, మరి దేవుడు ఒక్కొక్కసారి మనల్ని లేమి గుండా, లేకపోతే కొన్ని కొన్ని డిసప్పాయింట్మెంట్స్ గుండా నడిపిస్తూ ఉన్నప్పుడు మనము నిరీక్షణ కలిగి జీవించినట్లయితే దేవుడు అంటా ఉన్నాడు కదా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా నేను మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియచేయుచున్నాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము మొదటి నెల మొదటి రోజున నేడు అంటున్నాడు దేవుడు. మరి ఈ రోజున దేవుడు మీతో మాట్లాడుతున్నాడు కదా, ఇంతవరకు నీ విశ్వాసాన్ని పరీక్షించినాను, నీ భక్తిని నేను పరీక్షించినాను, నిన్నెన్నో శ్రమల గుండా నడిపించి ఉన్నాను, నిందల గుండా నడిపించి ఉన్నాను, వేదనల గుండా నడిపించి ఉన్నాను, ఒక నిరీక్షణ లేని పరిస్థితుల గుండా నడిపించిన ఆయనను నీవు నిరీక్షణ కలిగి జీవించినావు కదా, నా తట్టు తిరిగి నేను చేసే మేలు కొరకు నువ్వు ఎదురు చూసి ఉన్నావు కదా, నీవు ఏ మనుషుల తట్టు తిరగకుండా, ఏ అధికారుల తట్టు తిరగకుండా దేవా నీవే కార్యం చేయాలని నా పాదాలు పట్టుకొని నువ్వు బతిమలాడినావు కదా అని దేవుడు అంటా ఉన్నాడు కదా. ఇదిగో నువ్వు ఏమైతే జరగలేదు అనుకుంటా ఉన్నావో, ఏమైతే లాస్ అని అనుకుంటా ఉన్నావేమో, ఇంకేముంది నా జీవితంలో మేలు, ఎంత ప్రార్థించినా జరగట్లేదని నువ్వు అనుకుంటా ఉన్నావేమో ప్రియ దేవుని బిడ్డ, దేవుడు అంటా ఉన్నాడు కదా, ఒక్కొక్కసారి మనల్ని వెయిట్ చేపించినా కానీ ఎట్ the end దేవుడు మనకి డబుల్ పోర్షన్ ఆఫ్ బ్లెస్సింగ్స్ మనకి అనుగ్రహిస్తాడు. మనం స్ట్రాంగ్గా ఫినిష్ చేస్తాము ఎప్పుడైతే నిరీక్షణ కలిగి మనము జీవించినప్పుడు. అందుకే ఆయన అంటా ఉన్నాడు కదా, చక్కగా ఆదరణకరమైన మాట ఆయన అంటా ఉన్నాడు, మరలా రండి, నేను మిమ్మలను రెండంతలుగా ఆశీర్వదించబోతా ఉన్నాను, రెండంతల దీవెన, రెట్టింపు దీవెన అనుగ్రహించబోతా ఉన్నాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ యోబులాగా నీ జీవితము కూడా సమస్తమును కోల్పోయి ఆ యొక్క యో వలె నీ జీవితము పడిపోయిన స్థితిలో ఉన్నదేమో, సమస్తమును కోల్పోయిన స్థితిలో ఉన్నదేమో, బహుకాలము నుంచి ఒకే స్థితిలో పడి ఉండి ఎదురు చూసి ఎదురు చూసి ఇంకా నా జీవితంలో నేనే మేలు చూడలేనేమో, ఇంకా నా భక్తి ఎందుకు, నా ప్రార్థన ఎందుకు, నా విశ్వాసం ఎందుకని ఒకవేళ సనుక్కుంటూ అసహనముతో నిరీక్షణ లేకుండా ఉంటున్నావేమో ప్రియ దేవుని బిడ్డ, ఇదిగో యోబును దేవుడు రెండంతలుగా ఆశీర్వదించినాడు. ఎప్పుడంటే శోధించబడిన తరువాత. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయం పదవ వచనంలో చూచినట్లయితే దేవాది దేవుడు యోబును మొదట ఆశీర్వదించినంతకంటే రెండంతలుగా ఆయనను ఆశీర్వదించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మరి నీ విశ్వాసానికి కలిగిన పరీక్ష కూడా ఒకవేళ నిన్ను బాధ పెట్టించి నొప్పించిందిగా ఉన్నదేమో, పడిపోయిన స్థితిలో ఆ ఇంకా దేవుడు మర్చిపోయాడని నువ్వు అనుకుంటా ఉన్నావేమో. కానీ ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాత్సల్యం ఎన్నటికీ కూడా మనల్ని విడిచిపెట్టదు. ఆయన కృపెన్నడూ మనల్ని విడిచిపెట్టదు. ఆయన కనికరము, ప్రేమ, జాలి మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా నీ మనసులో అనుకోవద్దు, దేవుడు నన్ను విడిచిపెట్టినాడు, దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోవట్లేదు, అయ్యో ట్వంటీ ట్వంటీ త్రీలో ఎంతో ఎక్స్పెక్ట్ చేసినాను కదా, ఎందుకు నా ఎక్స్పెక్టేషన్స్ మీట్ అవ్వలేకపోయాను, ఇంకెందుకు నా భక్తి నువ్వు అనుకోవద్దు. కానీ పరీక్షించిన తర్వాత, శుద్ధ సువర్ణంగా నిన్ను మార్చిన తర్వాత దేవుడు శాశ్వతమైన దీవెన, శాశ్వతమైన ఆశీర్వాదము, చిరకాలము నిలిచే గొప్ప దీవెనలు ఇయ్యాలని ఆశపడతా ఉన్నాడు. నేను గొప్పగా దీవించాలనుకుంటున్నాడు కాబట్టి నీ విశ్వాసాన్ని స్థిరపరచాలని, నేను ఆత్మీయ జీవితంలో బలపరిచిన తరువాతనే నిన్ను దీవించాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. నమ్మినట్లయితే దుఃఖముఖిగా ఉండుట మానండి, సంతోషించి గంతులు వేయండి. ఎందుకంటే దేవుడు మిమ్మను జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాడు. దేవుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో he had a great plans. నీ పట్ల దేవుడు గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. నువ్వు అనుకున్న టైంలో దేవుడు ఆశీర్వదించడం కాదు, కానీ ఆయనకు ఒక సెట్ టైం ఉంటుంది, ఆయనకు ఒక ప్రణాళిక ఉంటుంది. ఆ ప్రణాళికలో మనం నడిచినప్పుడే మనకు దీవెన మన జీవితంలో చూడగలుగుతాం. ఆయన టైం వరకు ఎదురు చూసినప్పుడే ఆయన ఇచ్చే శాశ్వతమైన దీవెన మనము చూడగలుగుతాం. కాబట్టి వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దుఃఖం విడిచిపెట్టు, సంతోషంగా ఉండు, దేవుని స్తుతించు. Expect a great turnarounds, great breakthroughs, great blessings.
ఎక్స్పెక్ట్ చేయండి. మీ ఎక్స్పెక్టేషన్కి మించి కూడా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతా ఉన్నాడు. ఎస్, సో నా యొక్క my personal experience నేను చెప్పగలను, దేవుడు మన ఎక్స్పెక్టేషన్స్కి మించి ఆశీర్వదించే దేవుడు. ఆయన ఆయన ఆస్పెక్ట్లో ఆలోచించి మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి సంతోషంగా ఉండండి. ఈ నూతన సంవత్సరం నూతన దీవెనలతో దేవుడు మిమ్మల్ని నింపునుగాక. రెండు వేల ఇరవై మూడు ప్రతి చేదును కూడా దేవుడు మారాగా మార్చి నిన్ను, నీ కుటుంబాన్ని అనేకులకు దీవెనకరంగా, అనేకుల అన్యుల ఎదుట ఆశీర్వాదకరముగా మిమ్మల్ని ఉంచునుగాక. రెండంతల మేలు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన మా తండ్రి, మీరు మాకు అనుగ్రహించిన గొప్ప వాగ్దానమును బట్టి నీకే స్తోత్రం. తండ్రి, మేము నమ్మిక ఉంచి ఉన్నామయ్యా. మా నిరీక్షణకు ఆధారము నీవే. నీ తట్టు చూస్తున్నాం ప్రభువా. అయ్యా, మా మారాన్ని మధురముగా మార్చి ఒక శుభవచనం మాకు సెలవిచ్చినందుకు నీకే స్తోత్రం. రెండంతల మేలులతో మమ్మను మా కుటుంబాలను నింపి దీవించి నీ కృప చూపమని యేసునామములో అడిగి వేడుకొని ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.